హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇప్పుడు మేము వెళ్ళబోయేది పలాస టు తిరుమల బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా. లాస్ట్ డే బ్రహ్మోత్సవాలకి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాం. బ్రహ్మోత్సవాల్లో స్వామివారి దర్శనం మాకు ఎన్ని అవర్స్ పట్టింది, మాకు జరిగే సంఘటనలు ఈ వీడియోలో అయితే చూద్దాం. తిరుమలలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా, అందుకనే ఇంత డెకరేషన్. మేము వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 3 అయితే అయిందండి. కొండ ఎంట్రన్స్ అయితే టోల్ గేట్ దగ్గర అయితే మహావిష్ణువు పూల తోటలో ఉన్నట్టు భలే డెకరేట్ చేశారండి. చాలా బాగుంది అసలు ఎంట్రన్స్ మొత్తం. కొండ మొత్తం ఫుల్ డెకరేట్ చేసేసారు. మొత్తం అన్ని ఒరిజినల్ పూలే పెట్టారండి. కొండ పైన అయితే ఇంకా అందులో ఎర్లీ మార్నింగ్ అవడం ఫుల్ చలండి, చాలా చలి అయితే ఉంది. మాకు ఇంకా రూమ్స్ అయితే ఆన్లైన్లో బుక్ అవ్వలే, అందుకని ఇక్కడికి వచ్చి రూమ్స్ అయితే తీసుకున్నాం. లైన్లో అయితే 2 అవర్స్ అయితే రూమ్స్ కోసమే వెయిట్ చేసామండి. చాలా ఫుల్ జనాలు కాబట్టి, బ్రహ్మోత్సవాల టైంలో ఫుల్ జనాలు కాబట్టి ఇంకా మాకు అంత టైం అయితే పట్టింది. కొండ పైన బస్ స్టాండ్ దగ్గర లేపాక్షి సర్కిల్ దగ్గర అయితే మాకు రూమ్స్ అయితే వచ్చాయండి. ఎదురుగా వెంకటేశ్వర స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, ఎదురుగే మాకు రూమ్స్ అయితే వచ్చాయి. ఇంకా రూమ్స్కి వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేసి ఇక్కడ ఫొటోస్ ఇవి తీసుకుని ఫస్ట్ వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలంట కదా. ఫస్ట్ వరాహస్వామి దర్శనం చేసుకున్నాక ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెప్పారు కదా, అందుకనే ఫస్ట్ వరాహస్వామి దర్శనంకి అయితే ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మాకు ఇంకా 1 కిలోమీటర్ ఇలా పడుతుంది టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే మాకు ఇంకా టెంపుల్ దగ్గరే రూమ్స్ అయితే వచ్చాయి, చాలా బాగుండేది అప్పుడైతే. కొండపైన చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి మొత్తం అన్ని లైటింగ్స్ తో డెకరేట్ చేస్తారండి. ఇంకా ఈవినింగ్ టైంలో వస్తే మనం ఫుల్ లైటింగ్స్ డెకరేషన్ మొత్తం చూడొచ్చు. ఈవినింగ్ వస్తే ఈవినింగ్ 6 కల్లా స్టార్ట్ చేస్తారు లైటింగ్స్ అన్ని. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి, మాడవీధుల దగ్గరికి అయితే వచ్చేసాం. వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎన్నిసార్లు వెళ్ళినా అదే ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. ఇంకా మాకు ఈ మాడవీధుల దగ్గర మాకు లాస్ట్ టైం అయితే రూమ్స్ అయితే వచ్చాయి, చాలా బాగుండేది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి, మాడవీధుల లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎదురుగా స్వామివారి రథం కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే అక్కడికి మేము వెళ్ళిపోయాం. మార్నింగే వచ్చుంటే అది చూసే అవకాశం ఉండేది. ఇంకా మాకు రూమ్స్ కోసం అక్కడ చాలా వెయిటింగ్ అయిపోవడం వల్ల ఇంకా ఇవన్నీ చూసే అవకాశం మాకు రాలేదు. బ్రహ్మోత్సవాలు లాస్ట్ డే వచ్చాం కానీ స్వామివారిని రథంపై తిప్పేటప్పుడు అయితే చూడలేకపోయాం, చూసే అవకాశం మాకు రాలేదు. మార్నింగే చూసే వాళ్ళకి ఎంత అదృష్టమో కదండి, చాలా మంది చూసే ఉంటారు మార్నింగే. అది చూడడానికే ఇక్కడే పడుకుంటారు చాలా మంది ఈ వీధుల్లోనే. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా ఈ మార్నింగ్ ఇలా ఉంది కానీ ఇంకా నైట్ మాత్రం చాలా ఫుల్ జనాలండి. ఇంకా మేము రథం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎంత బాగా పూలతో డెకరేట్ చేశారో కదండి రథాన్ని, ఎంత బాగుందో అసలు. అక్కడ ఇంకా అలా చూసుకుంటూ అలా ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా ఎదురుగా ఈ టెంపుల్ దగ్గర కూడా మొత్తం అన్ని ఒరిజినల్ పువ్వులతో డెకరేట్ చేశారండి. దగ్గరికి వెళ్ళి చూసాము, అన్ని ఒరిజినల్ ఫ్లవర్సే ఉన్నాయి, బాగుంది. కానీ దగ్గరకైతే వెళ్ళనివ్వట్లేదు. ఇంకా ఇక్కడ ముగ్గులు భలే వేశారు, బాగున్నాయి ముగ్గులన్నీ. స్వామివారిని రథంపై తిప్పేటప్పుడు చూసే అదృష్టం లేకపోయినా ఆ స్వామివారి రథం చూసే అదృష్టమైనా కలిగింది, అంతే చాలు. ఇంకా ఇక్కడ ఇలా టెంట్లు అయితే వేశారండి, సాంగ్స్ సంగీతాలు పాడుతున్నారు, దానికోసం అలా చిన్న చిన్న టెంట్లు అయితే వేసున్నారు. ఇదండి లాంగ్ నుంచి అయితే రథం ఎలా ఉంటది, బాగుంది. ఇంకా వరాహస్వామి దర్శనంకి అయితే మేము వెళ్తున్నాం. లైన్ అయితే చూడండి ఎంతలా ఉంది అసలు, చాలా ఫుల్ జనాలు.
వరాహస్వామి దర్శనం చేసుకుని వచ్చేసాక ఈ కోనేరు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చామంటే ఇంక ఇక్కడే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మైండ్ అంతా అంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. వరాహస్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చి ఇవన్నీ చూసేసరికి మాకు 12:30 1 అయితే అయ్యిందండి. లంచ్ టైం అయితే అయ్యింది కదా. మనం ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం ఎంతగా ఎదురు చూస్తామో ఇక్కడ ఈ అన్నప్రసాదానికి కూడా అంతగానే ఎదురు చూస్తుంటారు కదా. ఇప్పుడు అన్నప్రసాదానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. ఫుల్ జనాలు, బ్రహ్మోత్సవాలు ఫుల్ జనాలు కాబట్టి చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. తిరిగి వెళ్ళేటప్పటికే సగం టైం అయిపోతుంది, అలా ఉంది అసలు. ఫైనల్ గా తిరిగి తిరిగి అన్నప్రసాదానికి అయితే వచ్చేసామండి. ఆ రోజు స్పెషల్ గా అయితే వాడపెట్టారు. ఈ ప్రసాదానికి లైన్ లో తిరిగి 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 అయితే చేరుకోవాలి. ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైంలో ఇంకా ఫుల్గా తిరగాల్సి వస్తుంది. నార్మల్ డేస్లో అంతేముండదు. ఇంకా మేము ప్రసాదం తినేసి బయటకైతే వచ్చేసి మా రూమ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఆ వెళ్ళే దారిలో అయితే విగ్రహాలు, స్వామివారి ఫొటోస్ ఇవన్నీ చూసి అయితే వెళ్ళామండి. ఇప్పుడు ఆ రూమ్స్కి వెళ్ళి వచ్చేసాక డైరెక్ట్గా ఇంకా స్వామివారి దర్శనానికి అయితే ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాము. మాకు దర్శనానికి నైట్ 7కి అయితే టైమింగ్ ఇచ్చారండి. ఇంకా మేము వెళ్ళేసరికి 3 ఇలా అవుతుంది. మేము వెళ్ళేది బ్రహ్మోత్సవాలు లాస్ట్ డే అండి. ఆ రోజు మాకు దర్శనాలు అయితే 4 గంటలు పట్టిందండి. ఫ్రీ దర్శనాలకి ఆ రోజు అయితే 10 గంటలు ఎలా పట్టిందంట. అంతకు ముందు రోజు అయితే 17 గంటలు పట్టిందంటండి. ఇక్కడ చూడండి దూరంగా స్వామివారి 10 అవతారాలండి అక్కడ పెట్టారు విగ్రహాల రూపంలో. బాగున్నాయి, బాగా పెట్టారు. మాకు దర్శనం అయ్యి మేము బయటకు వచ్చేసరికి 10 అయ్యిందండి. మేము లైన్లో ఉండగానే నాట్యాలు, డాన్సులు అన్నీ అయిపోయాయి. 9 కల్లా క్లోజ్ అయిపోయాయి. మేము వచ్చేసరికి 10 అయింది. ఇక్కడికి మార్నింగే స్వామివారి చక్ర స్నానం అయితే ఉందండి. స్వామివారి చక్ర స్నానం నైట్ అయితే అందరూ అక్కడే పడుకున్నారండి. కోనేరు దగ్గర అలా ఆ మాడ వీధుల్లో అందరూ పడుకున్నారు. మార్నింగ్ 1కి ఇలా లేచి స్వామివారి చక్ర స్నానాలు అన్ని చూడడానికైతే అక్కడే నైట్ అంతా ఉన్నారంట. మేము మార్నింగ్ వచ్చేసరికి ఆ గేట్లన్నీ క్లోజ్ చేస్తారు. ఫుల్ జనాలతో మొత్తం నిండిపోయింది. ఇంకా మేము వేరే గేట్ నుంచి అయితే లోపలికి వెళ్ళామండి. ఇంకా ఆ కోనేరు దగ్గర నైట్ అంతా కూర్చున్న వాళ్ళు ఎవరికైనా డైరెక్ట్గా స్వామివారి చక్రస్నానం చూసే అవకాశం ఎవ్వరికీ రాదు. అలా స్క్రీన్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ అలా స్క్రీన్స్ పెట్టారు. స్క్రీన్లోని చూడడమేని స్వామివారి చక్రస్నానము, పూజ అంతా. జనాలు చూసారా, బ్రహ్మోత్సవాలు జనాలు అందరూ ఇక్కడ ఉన్నారండి. మొత్తం నిండిపోయి ఉన్నారు. చూసారు కదా మొత్తం అన్ని గేట్లు. ఇక్కడ జనాలు చాలా ఫుల్ ఉన్నారు. ఇంకా సేవకు వచ్చే వాళ్ళైతే ఫుల్ సేవ చేస్తున్నారు. స్క్రీన్లో చూడండి స్వామివారి పూజ. ఆ కోనేరులో స్వామివారి చక్రస్నానం అవుతుంది కదా, తర్వాత అయితే అందులో అందరూ స్నానాలు చేస్తారంట. అవి మొత్తం గేట్లు ఓపెన్ చేసేసరికి 10, 11 అవుతుందంట. మాకు అంత టైం లేక మేము వచ్చేసాం. కానీ కింద తిరుపతికి అయితే వచ్చేసాం. ఇక్కడ మాకు ఎంత అదృష్టం దక్కిందంటే, కానీ ఒకటి మనకి ప్రాప్తి ఉందంటే మనం ఎక్కడికి వెళ్ళినా అది మన దగ్గరికి ఖచ్చితంగా చేరుతుందండి. ఇక్కడ మాకు ప్రూవ్ అయింది. మేము తిరుపతిలో వదిలేసి కింద తిరుపతికి అయితే వచ్చాం కదా, ఇక్కడ మాకు స్వామివారి చక్రస్నానం నీరైతే ఇక్కడ మాకు దక్కాయండి. సేవకు వచ్చిన ఒక ఆవిడైతే కొద్దిగా నీరు తెచ్చుకున్నారు. అవి మాకైతే ఇక్కడ దొరికాయి. ఆవిడ ఇక్కడ ఇచ్చారు మాకు. అలా అనుకోకుండా ఎంత అదృష్టమో కదా, అనుకోకుండా సెట్ అయింది. ఇదండి బ్రహ్మోత్సవాల టైంలో మా తిరుపతి ట్రిప్. ఎదురుగా కనిపిస్తుంది కదా పెన్నా నదిది, ఎంత బాగుందో నైట్ చూసారా లైటింగ్స్తో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.